నెలల కాలంగా చర్ల మండలంలో ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ గారికి మండల కేంద్రంలోని సాయిబాబా గుడి, కన్యకా పరమేశ్వరి గుడిల సమీపంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైందని చెప్పి అనేక సార్లు వినతి పత్రాలు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం ఇచ్చిన ప్రతిసారి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం, మేము ఖచ్చితంగా దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి ఆ స్పందించినటువంటి మాకు న్యాయం జరిగే విధంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రభుత్వ భూమిని ఆక్రమించారో వాళ్ళు ఆక్రమించిందే కాక ఆక్రమ కట్టడాలు ఏదైతే చేశారో వాటన్నింటిని తొలగించి మీరు ఆ ప్రభుత్వ భూమిని కాపాడాలని, కన్యకా పరమేశ్వరి గుడి ఏదైతే కమిటీ మెంబర్లు ఉన్నారో వాళ్ళ భూమిని వాళ్ళకి రాతపూర్వకంగా అప్పగించాలని చెప్పి స్థానిక ఎంఆర్ఓ గారికి మేము తెలియజేస్తా ఉన్నాం. కాదని చెప్పి ఇంకా నిర్లక్ష్యం చేస్తే ఇలాంటి రీలే నిరాహార దీక్షలు ఖచ్చితంగా కొనసాగుతాయని చెప్పి మేము స్థానిక ఎంఆర్ఓ గారికి సూటిగా తెలియజేస్తా ఉన్నాం.
వాసవి చర్ల మండలంలోని శ్రీ సాయిబాబా గుడి పక్కన ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి ఉన్నది. దాంట్లో 25 సంవత్సరాల నుంచి కూడా ఆ గుడి అక్కడే ఉన్నది. ఈరోజు చర్ల మండలంలోని కొందరు వ్యక్తులు ఆ గుడి ప్రాంగణాన్ని ఆక్రమించినారు. అది అటువంటి భూమిని ఎంఆర్ఓ గారికి తెలియపరిచినాము. అది వాళ్ళు పట్టించుకొని ఆ యొక్క భూమిని దేవాలయంని కన్యకా పరమేశ్వరమ్మ వారి దేవాలయం భూమిని కమిటీ నెంబర్లకి అప్పగించగలరని కోరుచున్నాము.
కమిటీ సెక్రటరీ నాది కౌశిక్, కొండా కౌశిక్ చెప్పుకోండి. కమిటీ మెంబర్ల పేర్లు చెప్తాను.